వైసీపీ కార్పొరేటర్లు పార్టీలు మారినంత మాత్రాన క్యాడర్ ఆత్మస్థైర్యం కోల్పోదని, వైసీపీకి బలగం బలం కార్యకర్తలేనని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు ధీమా వ్యక్తం చేశారు. ఒంగోలులో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ కార్పొరేటర్లు జనసేనలో చేరడాన్ని రవిబాబు తేలిగ్గా కొట్టిపారేశారు. ప్రభుత్వం మారిన ఆరు నెలల కిందట వారు పార్టీ మారతారని తమకు సమాచారం ఉందని, ఇప్పుడు కొత్తగా చేరినందువల్ల పార్టీకి వచ్చిన నష్టమేమీ లేదని రవిబాబు అన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను, ఎంపీలను కొనుగోలు చేసిన తర్వాత జరిగిన పరిణామాలు ఏ విధంగా మారాయో ప్రజలందరికీ తెలుసన్నారు. పవన్ కళ్యాణ్ పార్టీ కండువా కప్పి తమ పార్టీలో చేరుకున్నంత మాత్రాన వైసీపీకి నష్టమేమీ లేదని పేర్కొన్నారు. జనసేనలో చేరిన కార్పొరేటర్లు తిరిగి మళ్లీ పార్టీలోకి వస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
ప్రకాశం జిల్లా ప్రజానీకానికి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఆ దేవదేవుడు అందరినీ చల్లగా చూడాలని, ప్రజలందరికీ పాడి పంటలతోటి అష్టైశ్వర్యాలతోటి శివయ్య అందరిని ఆశీర్వదించాలని ఈ శివరాత్రి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. వాళ్ళు ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళు దూరంగానే ఉన్నారు. అధికారం పార్టీ పోయాక, మా పార్టీకి అధికారం పోయాక సగం మంది తెలుగుదేశంలో చేరితే మరి కొంతమంది చేరే క్రమంలో నాయకులు ఆపి అందరం ఒకసారి చేద్దామని చెప్తూ ఆపుతూ వచ్చినట్టుంది. వాళ్ళు ఇప్పుడు పోయి కండవ కప్పుతున్నారు. ప్రత్యేకమేం కాదు, మాతోటి ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే మాకు నలుగురు కార్పొరేటర్లు, ఇద్దరు కోఆపరేషన్ కోఆప్షన్ సభ్యులు ఉన్నారో వాళ్ళ ఆరుగురు జగన్మోహన్ రెడ్డిని గారిని కలిసి మేము పార్టీకి విధేయులుగా ఉంటాం, మీరంటే మాకు ప్రేమ అన్న అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు మాత్రం చెక్కు చెదరకుండా ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా వెళ్ళలేదు. ఖాళీ అయిందనే మాటలు వాళ్ళందరూ పార్టీ బీఫారం ఇవ్వబట్టే కార్పొరేటర్లు అయ్యారు, అంతేగాని వాళ్ళు వెళ్ళినంత మాత్రాన పార్టీ ఖాళీ అవటమే ఉండదు. ఒకవేళ వీళ్ళు వెళ్తే పార్టీ గెలుపోటములు ఉంటాయి అనుకోవడానికి వీళ్ళందరూ ఉన్నప్పుడే మొన్న ఎన్నికల్లో ఓటమి పాలవటం జరిగింది, మీ అందరికీ తెలుసు. అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆరుగురు కార్పొరేటర్లు ఉండి ఎంత మెజార్టీతో గెలిచారో కూడా మీకు తెలుసు. ఇవన్నీ పార్టీలను ప్రభావితం చేసే అంశాలు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఏదో నేను సంస్కరిస్తాను వ్యవస్థనని చెప్పే మాటలకి ఆయన చేసే చేతలకి అసలు పొంతన లేకుండా ఉంది. ఒక పార్టీ మీద గెలిచిన వ్యక్తులను తీసుకొచ్చి కండలు కప్పించుకొని పార్టీ బలపడుద్ది అనుకోవటం అవివేకం. గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని, ముగ్గురు ఎంపీలని చేర్చుకున్న తెలుగుదేశం పార్టీకి ఏకైతే పెట్టిందో అందరికీ తెలుసు. అందుకని పార్టీ ఖాళీ అవ్వటం ఉండదు. వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు ఇదే ఈ రాష్ట్రంలో, ఈ ఒంగోలు నియోజకవర్గంలో చాలా బలంగా ఉన్నారు. వాళ్ళందరూ సమీకరించుకొని పార్టీ గెలుపుకి మేమందరం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందువల్ల కొంతమంది పోతారు, నాకు తెలిసి చాలామంది మళ్ళీ తిరిగి వస్తారనే అనుకుంటా ఉన్నాం. మాతోటి కలిసినప్పుడు మాకు పార్టీ మీద ప్రేమ ఉంది, కాదనలేకపోతున్నాం, కొద్దిగా ఒత్తిడి ఉంది, అది ఇది అని అంటే చెప్తా వచ్చారు కొంతమంది. సరే, అది వాళ్ళ ఇష్టం, అది వస్తే వస్తారు, లేకపోతే లేదు. కానీ పోయిన వాళ్ళని ప్రజలు తిరస్కరిస్తారు కదా, పార్టీ క్యాడర్ యాక్సెప్ట్ చేయదు కదా.
పేరు మార్చి
అసలు వాళ్ళిద్దరినీ మేము ఒకటిగానే చూస్తాం. అది కూటమి. మా వాళ్ళు ఎటు సపోర్ట్ చేయరు. మాది వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీలో సరిగా సంఖ్య లేదు కాబట్టి మేము బయటే ఉంటాం.
ఏదన్నా ఏదన్నా ఉంటే పార్టీ అటు నిర్ణయిస్తుంది.
పార్టీ నిర్ణయం లేదు, వాళ్ళందరూ ఒకటే కదా, జనసేన అయినా తెలుగుదేశం అయినా మాకేం సంబంధం?
ఏదన్నా ఉంటే పార్టీ ఓకే ఓకేలే, ఏదన్నా కానీ పార్టీ నిర్ణయం ఫైనల్ ఫైనల్గా పార్టీ నిర్ణయం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. గ్రూప్ టూ పరీక్షల్లో ప్రభుత్వం చేసిన పనికి నిరుద్యోగులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. రోస్టర్ విధానం తేల్చకుండా పరీక్షలు పెట్టడంపై నిరుద్యోగులు రగిలిపోతున్నారని పేర్కొన్నారు. ధాన్యం కొనుగోలులో ఇప్పటికీ రైతులను మోసం చేస్తున్నారని, వైసీపీ ప్రభుత్వం మిర్చి రైతుకు ఇరవై ఎనిమిది వేల రూపాయల దాకా ధర ఇచ్చిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అడుగుతున్నారని ఇది దారుణమన్నారు. ఉచిత బస్సు అని చెప్పి మహిళలను మోసం చేశారని తెలిపారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ఓడిపోవాలన్నదే తమ లక్ష్యమన్నారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలు ఆగ్రహంతో అసంతృప్తితో ఉన్నారని, రానున్న ఎన్నికల్లో కూటమికి తగిన సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. సమావేశంలో నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, ప్రవీణ్, బొట్ల సుబ్బారావు, బడుగు ఇందిరా తదితరులు పాల్గొన్నారు.
కూటమి కూటమి పట్టభద్రుల విషయంలో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానని మాట తప్పారు, ఉద్యోగస్తులకు ఐఆర్ఏ ఇస్తానని మాట తప్పారు. అందుకని పట్టభద్రుల స్థానాల్లో వాళ్ళు గెలవరు. అవన్నీ కూడా మేము కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. కూటమిని ఓడిస్తే కానీ బుద్ధి రాదనే విషయం మా పార్టీ విధానం. ధాన్యం కొనుగోలులో విఫలం చెందింది. మేము ఎంత కొన్నాం అంత కొన్నాం అని చెప్తున్నారు, కానీ ఫ్యాక్ట్స్కి వస్తే దాన్ని ఇంకా మద్దతు ధర రైతులకు రాలేదు. ఈ రకంగా ఆడవాళ్ళని ఉచిత ప్రయాణం అని చెప్పి తూచమంటాం, ఉద్యోగస్తులు నిరుద్యోగ భృతి అని తూచి అంటాం, గ్రూప్ టూ పరీక్షలు తూచి అంటాం, మెగా డిఎస్సి మరీ పచ్చి డూపది. మొదటి సంతకం పెట్టిన ఒక ముఖ్యమంత్రి మొదటి సంతకం పెట్టి ఎక్కడన్నా దానికి సంవత్సరం గడిపి అసలు ఒక సంతకం పెట్టాక ఇన్ని రోజులు ఉంటుంది అమలు కావడానికి? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సమయం దొరికితే ఆ ప్రశ్నించే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి వస్తుందని వాళ్ళు మేము సమయం ఏమంటూ హోదా ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఏమంటూ అడ్డం తిరిగి ప్రవర్తిస్తున్నారు. ఇవి కూడా ప్రజలు కూడా మా పార్టీ నుంచి ప్రశ్నించాలని, ప్రజల పక్షాన పోరాడాలని, కూటమిపై ఎదురు తిరగాలని మా నాయకత్వం మా పార్టీ నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు. సమయం దగ్గరకు వస్తూ ఉంది, ప్రజలు తిరగబడే సమయం. వీటన్నిటిని ఫేస్ చేయలేక పార్టీలు మార్చి, ఫిరాయింపులు మార్చి, ఎవరో కొంతమంది ద్వారా ప్రలోభ పెట్టి ఈ కండవలు కప్పించినందువల్ల వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా ప్రయోజనం అయితే ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
జీవీ ఆయన లీడ్
ఆయన జీవీ రెడ్డి ఒక్కడే బయటపడ్డాడు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మీరు ఎవరు తట్టి చూపించినా కూడా ఈ మాకు ఈ హింస ఏంది, నిన్నటిదాకా వ్యతిరేకంగా ఉండి మాకు అధికారం వచ్చినాక పార్టీలు మారేవాళ్ళు వీళ్ళందరి మీద పెత్తనం ఏంటి, ఈ ఎమ్మెల్యేలు దోపిడేంది అని ఈ కరప్షన్ని అసహించుకుంటూ వాళ్ళ క్యాడరు జీవీ రెడ్డి లాగానే కాన్స్టిట్యున్సీకి కొంతమంది జీవీ రెడ్డిలు ఉన్నారు ఇవాళ రాష్ట్రం అంతా. అది అవన్నీ సో యావత్ పార్టీ ఇవాళ చంద్రబాబు నిర్ణయానికి ఎదురు తిరుగుతుంది.
సోషల్ మీడియాలో జీవీ రెడ్డికే సపోర్ట్గా.
అంటే దాన్ని బట్టి చంద్రబాబు ఎంత విఫల నాయకుడో అర్థం చేసుకోవాలి. జీవీ రెడ్డి కూడా కొత్తగా పార్టీలో చేరాడు, నిజాయితీగా ప్రవర్తించాడు. ఒక కరప్షన్కి అగెనిస్ట్గా బయటకు వస్తే యావత్ పార్టీ తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం జీవీ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నారు, చంద్రబాబును వ్యతిరేకిస్తున్నట్టే కదా. సిగ్గుపడాలి చంద్రబాబు నాయుడు. ఇంకా ఆ పార్టీకి వీళ్ళందరూ పోవటం, దాని తోక పార్టీకి వీళ్ళందరూ పోవటం. నేను ఏమన్నా పవన్ కళ్యాణ్ హౌస్లో చెప్తా ఉన్నాడు, పదిహేను ఏళ్ళు నేను ఆయనతో ఉండదలుచుకున్నానని, ఆయన చాలా సమర్థవంతమైన నాయకుడని, ఆయనకి ఎంతో గట్స్ ఉన్నాయి కాబట్టి ఈ హౌస్లో డీల్ చేస్తున్నాడని. అంటే ఆయనకు ఆశ్చర్యంగా ఉంది, ఆయన అయితే నిలబడలేడు, పోరాడలేడని అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ఫాలోయర్గా ఆయన ఉంటే ఆయన తోక పట్టుకొని ఊగులాడటానికి ఇక్కడి నుంచి మరి కొంతమందిని వేసుకొని పోయి, సరే అది వాళ్ళు వాళ్ళ ఆలోచన వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకి నిజమే అర్థమైతే నిజం అర్థమైనాక వాళ్ళే నిర్ణయం చేసుకుంటారని ఈ సందర్భంగా చెప్తున్నా. ఏ ఏ ఒక్కరి మీదో పార్టీ ఆధారపడి ఉండదు, కార్యకర్తలు ఉన్నారు పార్టీకి. ప్రజల్లో కూటమి విశ్వాసం కోల్పోయింది, మా పార్టీకి ఆదరణ పెరుగుతూ ఉంది. రేపు రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి వేవుని ఎవ్వరూ ఆపలేరని సందర్భంగా చెప్తున్నారు.